హాయ్ అండి, ఈరోజు నేను దోసకాయ పచ్చి ముక్కలు పచ్చడి తయారు చేస్తున్నాను. దానికి ముందుగా మనము ఒక 10-12 పచ్చిమిరపకాయలు, 2 చిన్న సైజు వంకాయలు, ఒక పిరికెడు పల్లీలు వేయించి పెట్టుకున్నాను. వేయించుకున్న వాటిని రోటి పచ్చడి అండి, మా పిన్ని బాగా చేస్తుంది. అదిగోండి నూరుతుంది. ఆ మూడు కలిపి బాగుంటుందండి. రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా చాలా బాగుంటాయండి. మనకి ఇంకా చేసుకోలేక చేతగాక నూరుకోలేకే కానీ, లేకపోతే అసలు రోట్లో నూరిన పచ్చడికి ఏది సరికాదు. చూడండి మెదిగింది బాగా, అసలు మిక్సీ కూడా ఆగదు మా పిన్ని దెబ్బకి, అట్లా నూరిద్ది బాగా మెత్తగా గుజ్జు చేసి పడేసింది. చూడండి ఇప్పుడు ఇంకా ఏదో వేస్తుంది ఇప్పుడు దాంట్లోకి. బాగా బండ కూడా బాగా సైజు సరిపడా ఉంది. చింతపండు గుజ్జు అండి, కొంచెం పులుపు చాలదని, దోసకాయ పులుపు పెద్దగా లేదని చింతపండు గుజ్జు వేసింది కాస్త. ఇంకా బండ బరువు ఉండాలి ఎప్పుడైనాండి మనకు పచ్చడి తొందరగా మెదగాలంటే. బండ బరువు ఉంటే తొందరగా మెదిగిద్ది పచ్చడి. తేలిగ్గా ఉంటే రోకలి బండ పచ్చడి తొందరగా మెదగదండి. కాస్త సాల్ట్ వేసింది. బాగా మెదిగిచ్చింది చూడండి, గుజ్జులాగా. శనగిత్తనాలు ఉన్నాయి కదా, అవి కాస్త మెత్తగా మెదిగితే మనకి పచ్చడి గుజ్జులాగా వస్తుంది అన్నమాట. ఎల్లిపాయలు వేసాము, ఒక చిన్న ఎల్లిపాయలు ఒక 10 రెబ్బలు వేసాము. అవి కూడా మెత్తగా మెదిగేటట్టు నూరుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా బాగా సన్నగా చిక్కు తీసుకొని మీడియం సైజు 2 దోసకాయలు, పెద్దవి కాదు మోయినమైనవి, చిక్కు తీసి సన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు మనము దోసకాయ ముక్కలకి శనగ పల్లీల గుజ్జు అది బాగా పట్టాలండి అన్ని ముక్కలకి. దోసకాయ ముక్కలు అయితే ఏం చిదురవ్వవు. ఇది మనం ముందుగా నూరుకున్నది గుజ్జులాగా నూరుకున్నది అది పట్టుద్ది దోసకాయ ముక్కలకి బాగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. కరివేపాకు కూడా చూడండి ఎంత నవనవలాడుతుందో మా ఇంట్లో చెట్టుది. ముదురాకంతా రాలిపోయి మెత్తగా ఇగురు పెట్టింది ఇప్పుడు.
ఇంకా అదంతా కలిపి మళ్ళీ ఒక ఆ ప్లేట్లోకే తోడు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు జీలకర్రను కరివేపాకు కొంచెం కచ్చా పచ్చ, ఎక్కువ మెదగకూడదు. ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలియటానికి అట్లా జారుగా తొక్కి మళ్ళీ పచ్చడి వేసి కలిపి మళ్ళీ రోకల బండతో మళ్ళీ నూరాలి దాన్ని, కాస్త కలవ తిప్పుకోవాలి. చూడండి, ఇట్లా కలవ తిప్పుకోను. మా పిన్ని పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు బాగా చేసిద్దండి. చింతకాయ పచ్చడి కూడా భలే చేస్తుంది, అసలు సూపర్గా ఉంటుంది మా పిన్ని చేసే చింతకాయ పచ్చడి. ఇది కూడా ఇప్పుడు చాలా బాగుంటుందండి ఈ పచ్చడి కూడా. ఏదైనా రోట్లో నూరుకున్న పచ్చడి తర్వాతే, మిక్సీలకు అలవాటు పడ్డాం కానీ మనం. ఇంకా తోడుకొని పోపు పెట్టుకోవాలండి. బాగా కలవ తిప్పి తోడేస్తుంది. ఇంకా చూడండి, ఒక్కరు కూడా మిస్ కానీ దేనికి, మొత్తం క్లీన్ అండ్ క్లీన్గా తోడిద్ది. చూడండి, నీట్గా తోడి పెట్టిద్ది. గుజ్జంతా రోటికే ఉంటుంది అంటది. కళాయి పెట్టుకున్నాము. కళాయి వేడెక్కాక 2 స్పూన్లు, మరింత వేసుకోకూడదు ఆయిల్, రుచి ఉండదు, సవ్వగా ఉంటుంది. 2 స్పూన్లు అయితే సరిపోద్ది. ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇంక మనం పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, పోపు దినుసులు గోల్డ్ కలర్కి రావాలండి. అవి గోల్డ్ కలర్కి వచ్చాక ఆవాలు అవి చిటపట అంటాయి. వేగుతున్నాయండి బాగా. ఏగితే దోరగా వస్తాయి మినపప్పు. వచ్చేసాయి. ఇంక ఇప్పుడు మనం కరివేపాకు కొంచెం 2 రెబ్బలు వేసుకోవాలి. రోట్లో వేసుకున్నా కానీ మళ్ళీ వేసుకొని ఇంకా ఏముందండి, మనం నూరు పెట్టుకున్న దోసకాయ పచ్చడి, పచ్చి ముక్కల పచ్చడి వేసి కలవ తిప్పుకోవటమే. ఇంకా కాస్త మరీ ఎక్కువ మగ్గనీయకూడదండి, లైట్గా మగ్గితే సరిపోద్ది. ఎక్కువ మగ్గితే మళ్ళీ మెత్తబడిపోద్ది ముక్క, తినలేము, రుచి ఉండదు. ముక్క కొంచెం కరుకుగానే ఉండాలండి, అప్పుడు చాలా బాగుంటుంది.
ఆ వేడికి అనేది కాస్త అంతా పోపు అంతా కలవాలండి. పచ్చడికి కలిగి పట్టుకుంటూ ఉంటే పచ్చడి మొత్తానికి పట్టుద్ది పోపు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని ఇట్లా ట్రై చేసి చూడండి, అసలు సూపర్గా ఉంటుంది. ఎక్కువ చేసుకుంటాం మేము కూడా, ఇది ఇష్టంగా తింటారు. మంట ఉండదండి. మనం మంట కావాలనుకుంటే 4 పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు పప్పులో తినాలనుకున్న వాళ్ళు. ఉట్టిగా పప్పు లేకుండా తినాలనుకున్న వాళ్ళు ఏమో ఇంక ఇలాగ 4 పచ్చిమిరపకాయలు తగ్గించేసుకుంటే సరిపోద్దండి. అంతేనండి, చాలా ఈజీగా రుచిగా ఉండే దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి రెడీ అయిందండి. టేస్ట్ చూద్దాం. చూడండి కాస్త ఎంత బాగుందో, చాలా టేస్ట్ అద్భుతంగా ఉందండి. సూపర్ అంటే సూపరే. Thanks అండి, బాయ్. అందరూ.